హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికి సలాం అలైకుం. పప్పు చేస్తున్నాను, వట్టి మిరపకాయల పప్పు. అది ఏ మాకు మా అమ్మ తీసుకొచ్చింది, మసాలా వేసి చేస్తే చాలా బాగుంటుంది పప్పు అని. నేను పొంగిపోతుందేమో అని కొంచెం నూనె వేసి చింతపండు వేసి మూత అయితే తగిలిచ్చినాను. ఇది గో కోడిగుడ్లు ఉడకడానికి మిషోలో అయితే తీసుకున్నాను నేను. చాలా బాగుంది. రెండు స్టెప్పులు వచ్చినాయి కోడిగుడ్లు పెట్టడానికి. ఒక స్టెప్పుటి కూడా ఉన్నాయి. నాకేమో రెండు స్టెప్పులు ఇది బాగా నచ్చిందని తీసుకున్నాను. చాలా బాగా ఉంది. అదో పెడితే కరెంట్ పెడితే ఇంకా బటన్ పడుతుంది, గుడ్లు ఉడికినాక అదే హాఫ్ అవుతుంది స్విచ్. చాలా బాగుంది. మా పిల్లలు అయితే దాంట్లోనే ఉడకబెట్టుమా అంటే అందుకోసం దాంట్లోనే పెట్టినాను నేను. కోడిగుడ్లు ఉడికినాయి, ఒలుచుకొని తాలింపు అయితే చేస్తున్నాను. కోడిగుడ్డు తాలింపు వెల్లుల్లి కారం వేసుకొని మసాలా పట్టినంత వరకు కలుపుకోవాలి. ఒకసారి తాలింపు అన్నము.